ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే.
Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎడ్యుకేషన్ మీద ఇటు ప్రభుత్వ స్కూల్స్, అటు ప్రైవేట్ స్కూల్స్. ప్రభుత్వ స్కూల్స్ అయితే బడిబాట ముందు, రిజల్ట్ వెనుక. ప్రైవేట్ స్కూల్స్ అయితే ఫీజులు ముందు, భవిష్యత్ వెనుక, ఈ తరహాలో నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ బయటికి కక్కలేక మింగలేక ఇబ్బంది పడుతున్న తరుణం. అయితే దీనికి సంబంధించి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది G S eighty five. Sir, good afternoon అండి.
గుడ్.
ఈ జిల్లాలో ఇటు ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ సంబంధించి విద్యార్థులు, పేరెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అయితే మనము ముందు ప్రభుత్వ స్కూల్స్ని మొదలు పెడదాం. బడిబాట కార్యక్రమంతో మీరు ముందుకెళ్ళినప్పుడు కూడా పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ సర్కార్ స్కూల్లో ఎందుకు ఎక్కువ మంది జాయిన్ కాలేకపోతున్నారు? రిజల్ట్ విషయం కూడా ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎందుకు అనుకున్న స్థాయిలో రిజల్ట్ రాలేకపోతున్నారు?
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఏడు ఏప్రిల్ నుంచి మేము బడిబాట కార్యక్రమం స్టార్ట్ చేశాం. మాకు ప్రభుత్వం సిక్స్త్ జూన్ నుంచి బడిబాట కార్యక్రమం పెట్టమన్నారు. మన గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంథనింగ్ కావడం కోసము ఏప్రిల్ ఏడో తారీఖు నుంచే చేశాము. అదర్స్ స్కూల్స్ క్లోజ్ కాకముందుకు వాళ్ళు మొదలొచ్చి పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేయండి అని ఇట్లా అంటారనే ముఖ్య ఉద్దేశంతోనే మేము ఏడు ఏప్రిల్ నుంచి మేము స్టార్ట్ చేశాం. ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది బడిబాట కార్యక్రమంలో జాయిన్ అయ్యారు. ఈ జూలై ఎండింగ్ వరకు కూడా ఇంకా స్ట్రెంథనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రీ బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, మిడ్ డే మీల్స్ అయితేనేమి, ఇలాంటి చాలా సదుపాయాలు కూడా ప్రభుత్వ పరంగా మనకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఒకప్పుడు రెండు వేల పదహారులో చూసుకున్నట్టయితే దాదాపు నాలుగు వందల యాభై మంది టీచర్స్ వేకెన్సీ ఉండే. ఈ డిఎస్సి ద్వారా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల ద్వారా మూడు వందల మంది టీచర్లు అంతా సబ్జెక్టు పరంగా అందరు టీచర్లు ఉన్నారు ఉన్నారు కాబట్టి కొంచెం result ninety three point five four వచ్చింది. బడిబాట ద్వారా సెర్పు వాళ్ళు, అంగన్వాడు, మండల సమైక్య వాళ్ళ అందరితోని కూడా మేము ఒక మీటింగ్ పెట్టి ఎంఈఓలు, DO, నేను కూడా అందరినీ అన్ని మండలాలు, అన్ని స్కూల్స్లలో నేను తిరిగి మనకు ప్రభుత్వం ఈ సదుపాయాలు కల్పిస్తున్నది. ఈ పేరెంట్స్కు, గ్రామ పంచాయతీ, ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా మనకు తెలవాలి. ఈ సంవత్సరము నలభై లక్షల అమౌంట్ వెచ్చించి ప్రతి పాఠశాల టీచర్లకు కూడా ఈ ట్రైనింగ్స్ అనేది ఇప్పించాము. లాస్ట్ కూడా ఎంఈఓస్, హెడ్ మాస్టర్స్, స్కూల్లో పనిచేసే స్కావెంజర్స్, కేజీబీలో పనిచేసే కుక్, అసిస్టెంట్ కుక్, టీచర్ల, ఫ్యాకల్టీ, ఎస్ఓలకు కూడా వీళ్ళందరికీ ప్రభుత్వము ఈ ట్రైనింగ్ అనేది ఇప్పిమని చెప్పేది. కాబట్టి దీంతోనే మేము కూడా వాళ్ళని గట్టిగా అడగవలసిన అవసరం ఎంతైనా ఉంది. మా ద్వారా కూడా, మా టీచర్ల ద్వారా, ఎంఈఓల ద్వారా, మన గ్రామ పంచాయతీ ద్వారా అందరికీ తెలియజేశాము.
ఓకే సార్, ఇప్పుడు ప్రభుత్వం ఫండింగ్ కేటాయించడం అయినా, DO గారు మరి పర్యవేక్షణ చేయడమైనా, అంతా కూడా శాలరీస్ కూడా దానికి తగ్గట్టు ఇదంతా ఓకే, ఇదంతా ఒక జరుగుతుంది. అయినప్పటికీ టీచర్లు రాపిచ్చే నోట్స్, టీచర్లు కరెక్షన్ చేసే విధానం, టీచర్లు పిల్లల్లో తీసుకొచ్చే మార్పులు రిజల్ట్ రూపంలో, ఇవంతా కూడా పేరెంట్స్ గుడ్డిగా లేడు, పేరెంట్స్ చూస్తున్నాడు. ఇదంతా చూసిన తర్వాతే ఎక్కడ మార్గం లేక ప్రైవేట్ అనే ఆప్షన్ తీసుకుంటూ అంటున్నాం. ఇట్లా ఎన్ని రోజులు చెప్తారు సార్? అంటే దాటి వేయడం వల్ల, ఇగ్నోర్ చేయడం వల్ల, ఇంకొకటి ఖచ్చితంగా చెప్పాలంటే సరిగ్గా ప్రిపేర్ కాకపోవడం వల్ల, అది ఇంగ్లీష్లో కూడా ఒక్క టీచర్ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో అంటే కొందరు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ విషయం పక్క పెడితే ప్రిపరేషన్ లేకుండా చెప్పడం ఇవాళ ఎడ్యుకేషన్ నాశనం అవుతుంది. సార్ కొన్ని క్లాసులు లైవ్ రికార్డులో చెప్పమని చెప్పండి, పేరెంట్స్ చూస్తారు. దీని విషయంలో ఏమంటారు
ప్రతి మాసంలో మూడో శనివారం పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది పెట్టుకుంటున్నాము. ఆ పేరెంట్ టీచర్స్ మీటింగ్లో ప్రతి ఒక్క పేరెంట్ వచ్చి వాళ్ళ పిల్లవాడు ఏం చదువుతున్నాడు, టీచర్ ఇచ్చే హోంవర్క్ చేస్తున్నాడా లేదా, మా అబ్బాయి ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు అనేది కూడా వాళ్ళు రోజుగా, అంటే వాళ్ళకు కొంత వ్యవసాయ పరంగా కొన్ని వేరే వేరే పనులలో పోతారు కాబట్టి కొంతమంది చూసుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళు కొన్ని మధ్య మధ్యలో అన్న వారానికి ఒక్కసారి, నెలలో మూడు నాలుగు సార్లు చూసుకొని పిల్లగాని ఆ విద్యార్థి అలవాట్లు ఎట్లా ఉన్నాయి, మంచి చదువుకుంటుండా లేదా అనేది కూడా మనకు ఆ పేరెంట్స్ మీటింగ్లో చెప్తే బాగుంటుంది. నేను కూడా పేరెంట్స్ మీటింగ్లో చాలా కూడా నేను అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యి వాళ్ళు కూడా మోటివేషన్ చేశాము. ఇవన్నీ మనం మేము ఎందుకు మీకు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయమని వాళ్ళకు ఎందుకు అడుగుతున్నామంటే ఆ ఫెసిలిటీస్ కూడా మనం స్కూల్ డే చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ ఇస్తున్నది.
సార్? ఓకే సార్, మీరు పేరెంట్కు విద్యార్థి వైపు నుంచి అంటారు. జిఎస్ ఎయిటీ ఫైవ్ క్లియర్గా ఏముంటుందంటే at the same time teacher ప్రిపరేషన్ని, teacher యొక్క విధి విధానాలని, రిజల్ట్ ఇంప్లిమెంటేషన్ని, ఇదంతా కూడా టీచర్లపై వైపు కరెక్టే ఉందని భావిస్తున్నారా మీరు?
స్కూల్స్లో విజిట్ చేసినప్పుడు వాళ్ళ టీచర్ల డైరీ, సిలబస్ బుక్ రాస్తున్నారా లేదా, డైరీ రాస్తున్నారా లేరా అనేది కూడా క్షుణ్ణంగా నేను పరిశీలిస్తున్నాను. లాస్ట్ ఇయర్ మనకు అరవై ఎనిమిది స్కూల్స్ నుంచి మనకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ పిల్లలు అటెండ్ అయ్యారు. మార్నింగ్ ఈవినింగ్ కూడా చూశాను. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా ఒక సబ్జెక్ట్ మీద పోయి అడిగి, బాబు ఈ సబ్జెక్టు ఈ దీని మీద మీ అవగాహన ఏమున్నది, మీకు ఒక చిన్న లెసన్ ఇచ్చి ఆ లెసన్ కూడా రాయమని కూడా చెప్పాను. అంటే పిల్లలలో కూడా మంచి వ్రాతపూర్వకంగా అయినా కానీ మంచి నాలెడ్జ్ కూడా ఉందని నేను గ్రహించాను. ప్రతి ఎస్ఎస్సి పిల్లవాడిని కూడా నేను ఒక్కొక్క పిల్లవాడిని కూడా లేపి సబ్జెక్ట్ పరంగా అడిగితే కూడా బాగానే చెప్తున్నారు, టీచర్లు కూడా బాగానే చెప్తున్నారు. ఎవరైతే టీచర్లు అయితే సిలబస్ రాయరో, వాళ్ళు డైరీ రాయరో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా మేము ప్రతి స్కూల్లో పోయినప్పుడు కూడా చెప్తున్నాం. కానీ టీచర్లు కూడా బాగానే చేస్తున్నారు.
సార్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి జిఎస్ఎల్ మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. డైరీతో పాటు లెసన్ ప్రిపరేషన్, పేరెంట్స్ను కూర్చోబెట్టి అప్పుడప్పుడు క్లాసులు కూడా మీరు కూడా వినే ప్రయత్నం చేయండి. మేమైతే మా ఎక్స్పీరియన్స్లో టీచర్ నుంచి ఎక్కువ వైఫల్యం అనుకు అనుకుంటున్నాం.
టీచర్లు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అనేది తీసేయండి, మరి ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తాం, మేము రిక్వెస్ట్, లేకపోతే ఆ టీచర్లను ఇంగ్లీష్లో ప్రిపేర్ కమ్మండి సబ్జెక్ట్ వారిగా. దీన్ని కూడా కొంచెం మీరు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకుంటుంది, కలెక్టర్ గారు అని చెప్పి మా యొక్క ప్రత్యేక విన్నపం. సో ఇప్పుడు మనం ఇంకా ప్రైవేట్ స్కూల్స్ విషయానికి వెళ్దాం సార్. భూపాలపల్లిలో ఒక రెండు మూడు స్కూళ్ళకి అయితే అడ్డు అదుపు లేదు. ఎట్లుందంటే ఇది మా ఫీజు, ఇది మా యూనిఫామ్, ఇది మా బుక్స్, కడితే కట్టండి, ఉంటే ఉండండి, లేకపోతే లేదు. దీన్ని ఎవరైనా ప్రశ్నించడానికి వెళితే మా స్కూల్ మా ఫీజు పేరెంట్ ఇష్టంతోనే వస్తుంది, చదువుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది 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 స్వతంత్ర దేశమా లేకపోతే రాజరిక దేశమా?
నా వరకు ఎవరన్నా ఇటువంటి కంప్లైంట్ వస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను. ఇంకోటి, ఇది బుక్స్ ఇట్లా అమ్ముతున్నారని కాం వాళ్ళ పరిధిలో వాళ్ళ స్కూల్ కాంప్లెక్స్లో అమ్ముతున్నారనే విషయాలు తెలిసినాయి. నేను కూడా మా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా పంపాను. ఆ స్కూల్లో ఫీజుల వాటి గురించి కూడా తెలుసుకోమని చెప్పాను. నేను కూడా కొన్ని సందర్శించడం జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి రాకుండా నేను యాక్షన్ తీసుకుంటానని మీకు మీ న్యూస్ ఛానల్ ద్వారా.
ఇప్పుడు ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు దానికి ఒక పర్టికులర్ ప్లేస్ అని ఉంటుంది. At the same time book stall కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఆయన ఎక్కడ బుక్ స్టాల్ పెట్టాలి, ఆయన పర్మిషన్ ఏంటి, ఆ విధంగా ఈ ఈ విషయంలో బుక్ స్టాల్ పర్మిషన్, ఆ book stall location, school location, ఈ ఇద్దరికి సంబంధించిన యాజమాన్యం. ఇంకొకటి సార్, పేరెంట్ కట్టే ఫీజు, యాజమాన్యం చేసే వసూలు చేసే ఫీజు, ఈ రెండు కూడా ప్రభుత్వానికి ట్యాక్సీ రూపంలో రూపంలో నిజంగా అందుతున్నాయా? మీరు భావిస్తున్నారా? దీన్ని ఎంక్వైరీ చేస్తున్నారా?
యాక్చువల్లీ అయితే పేరెంట్స్ డే టీచర్స్ మీటింగ్ పెట్టి వాళ్ళు స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఈ ఫీ ఫీజుల మీద మేము ఇంత ఇంత ఈ క్లాసెస్కి ఇంత అమ్మ ఇంత ఫీజు తీసుకుంటున్నామని మన పేరెంట్ డే టీచర్స్ మీటింగ్లో అవి చెప్పి అదొక గవర్నింగ్ బాడీలో నమోదు చేసుకొని అది విద్యాశాఖకు మరి కలెక్టర్ గారికి ఆమోదం కోసం పంపాలి. అలా పంపిస్తేనే పాఠశాలలో ఫీజులు ఇంత తీసుకోమనే నిర్ణయం అనేది దానిపైన ఉంటుంది. కాబట్టి ఆ గవర్నింగ్ బాడీ ఆమోదించినదైతేనే మనకు చెల్లుబాటు అవుతుంది.
ఇంకా కొన్ని స్కూల్స్ నూతనంగా వచ్చినాయి, డ్యాన్సులు ఇంకా ఇతర పిల్లల్ని ఆకట్టుకోవడం కోసం కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాయి, తప్పులేదు. కానీ అట్ the same time దేశం గురించి చెప్పే కార్యక్రమాలు, ఒక యోగా లాంటి కార్యక్రమాలు, ఒక నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో విద్యార్థిని ఒక స్పోర్ట్స్ మెన్ చేసే కార్యక్రమాలు, ఇవి ఇవి వీటి మీద శ్రద్ధ తగ్గి దీని మీద
ఇప్పుడు పాఠశాలలో విద్యతో పాటు ఆటలు, పాటలు, కల్చరల్ యాక్టివిటీస్, పాటలు అనేది మరియు ఆటలు అనేది మనకు ఒక అదొక సబ్జెక్టే. కాకపోతే మనకు విద్యాపరంగా మనకు దేశానికి దేశభక్తి కోసం అటువంటి మంచి కల్చరల్ యాక్టివిటీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదర్ యాక్టివిటీస్ వేరే పాటలు అటువంటి చేయొద్దనే నేను చెప్తున్నాను.
ఫైనల్గా ఇటు ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో మార్పు రావడం కోసం ఒక డిఓగా అధికారిగా మీరు విద్యార్థులకు, పేరెంట్స్కు మరియు యాజమాన్యాలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
As per G O M S number one ప్రకారంగా ఉన్న పాఠశాలలే ఆ జియో ఉన్న ఉన్న కమిట్మెంట్స్, ఆ పారామీటర్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తేనే బాగుంటుందని చెప్తున్నాను. ఆ హద్దులు దాటితే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను.
Thank you sir, మీ విలువైన సమాచారాన్ని ఇచ్చినందుకు మాకు. ఇది వాస్తవంగా DEO గారు జయశంకర్ భూపాలపల్లి జిల్లా బిజీ స్కెడ్యూల్లో ఉండి కూడా మనకు సమయం ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ ఈ వెంటనే భూపాలపల్లి జిల్లాలో ఇటు ప్రభుత్వ స్కూల్కి సంబంధించి, ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి చాలా మార్పు విద్యార్థుల కోసం రావాల్సిన అవసరం ఉంది. దీన్ని జిల్లా కలెక్టర్ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రి వారు కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మీద ఉన్న విద్యా వ్యవస్థ మీద ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరుకుంటూ నేను సుమచంద్ర, చూస్తూనే ఉండండి. Thank you N S D.